ఒక్కో రోజైతే మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇంకొన్ని పనులు మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. అస్సలు టైం అనేది మనకు ఉండదు పనులు చేయడానికి. కానీ అదేంటో మరి ఒక్కొక్క రోజైతే మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇంకాస్త టైం ఉంటుంది. కానీ ఏ టైంకి ఆ పనులు అదే టైంకి చేయాలి, అవ్వాలి అని అంటే మనం ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే మనకి టైంకి అన్ని పనులు అవుతాయి. మరి అలాంటి పనులు నేనేం చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలానే కొన్ని రెసిపీస్ కూడా షేర్ చేసుకుంటాను. Welcome back to my channel Brundha's little world. ఎలా ఉన్నారండి? ఈరోజు మార్నింగ్ మార్నింగే లెమన్ టీతో అయితే స్టార్ట్ చేశాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఎవరికైనా పొద్దున్న పొద్దున్నే టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటే దయచేసి ఈ సమ్మర్లో అయితే అలవాటు మానేసి ఇలా పుదీనా టీ కానీ లెమన్ టీ కానీ తీసుకోవడం స్టార్ట్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం టీ పౌడర్, అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో టీ పౌడర్ వేసుకున్న తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఇలాచి అండ్ అలానే అది మరుగుతున్నప్పుడు కొంచెం పుదీనా వేసేసుకొని ఒక 2 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. దీంట్లోకి కొంచెం లెమన్ జ్యూస్ అండ్ అలానే హనీ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది తాగడం వల్ల మనకి టీ క్రేవింగ్స్ ఏవైతే ఉంటాయో టీ తాగిన ఫీలింగే ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఇది మనం డైరెక్ట్ వాటర్ కూడా తాగేయొచ్చు, ఇలా లెమన్ హనీ కాకుండా డీటాక్స్ వాటర్ లాగా కూడా తాగొచ్చు. కానీ ఇలా టీ లాగా చేసి తాగితే మాత్రం చాలా బాగుంటుంది. సో ఈరోజు మేము ఈ పుదీనా టీతో అయితే స్టార్ట్ చేసాం. అంటే లెమన్ టీ అనొచ్చు, పుదీనా టీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. సో ఇంకా అది తాగేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఉండే అనమాట నా దగ్గర. దాన్ని నేను ఏం చేశానంటే, మనం ఫ్రిడ్జ్లో ఎక్కువ డేస్ స్టోర్ చేస్తే ఎంతో కొంతైనా పాడవుతుంది కదా, అందుకని చెప్పేసి వాటిని కూడా మిక్సీ పట్టేసి ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేలో అయితే వేసేస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొంచెం సాల్ట్ అండ్ కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకొని ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను నిన్న నైటే ఇలా అన్ని పప్పులు కలిపినవి అన్నీ నానబెట్టేశానండి. మనమైతే ఎప్పుడు మినపప్పుతో అయితే వడలు చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం మినపప్పు, అలానే కొంచెం పెసరపప్పు, రాజ్మా, కొంచెం బొబ్బర్లు, శనగపప్పు ఇలా అన్నీ కలిపి వీటితో కనుక మనం కొంచెం వడలు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో నేను కొంచెం వాటిని వాష్ చేసేసి మళ్ళీ కడిగి అలా నైట్ అంతా పెట్టేశాను. మార్నింగ్ వరకు అయితే అవి బాగా నానాయి. సో నానిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో అయితే వాష్ చేసి ఆ వాటర్ని నేను చెట్లకు వేస్తాను. ఇంకా ఇలా కొంచెం బరకగా పట్టుకుంటే మనకి తింటున్నప్పుడు కూడా అవి పంటికి తగిలి చాలా బాగుంటాయి టేస్ట్. ఇంక ఇందులోకి కావాలి అంటే మీరు కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా కూడా వేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు కొద్దిగా జీలకర్ర అండ్ అలానే కొంచెం ఉప్పు, అలానే కొంచెం కరివేపాకు.
ఇంకా దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా. సో ఇలా వేసుకొని అన్నీ కలిపేసిన తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మనం ఇలా వేసేసుకోవాలి. అది వేసిన తర్వాత కొంచెం మన స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఈ సమ్మర్లో ఎప్పుడో ఒకసారి 15 డేస్కి ఒకసారి అట్లా చేసుకొని తినండి. సో ఎప్పుడు రెగ్యులర్గా మార్నింగ్ మార్నింగ్ అవర్స్లోనే తింటే కూడా హెల్త్కి మంచిది కాదు. నేను ఎప్పుడో 20 డేస్కి ఒకసారి అలా మా హస్బెండ్ అడిగితే తనకి మాత్రం చేసి పెడతానండి. సో మీరు చూస్తూనే ఉంటారు నా vlogs. మార్నింగ్ అయితే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఎప్పుడో ఒక్కసారి తప్పించి. సో ఇంక ఇక్కడైతే నేను అన్ని వడలు చేసేసాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా వీటిలోకి కాంబినేషన్గా ఆ రోజైతే mutton curry చేశాను. ఈ mutton curry recipe అయితే నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, చూడండి. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. సో ఇంకా మనకి పూరీలోకి చపాతీలోకి కూడా ఈ గ్రేవీ కర్రీ బాగుంటుంది. ఇంకా ఇదైతే నేను బాక్స్లోకి పెట్టేద్దామని చెప్పేసి కొంచెం చల్లారడానికి ఇలా మూత పెట్టకుండా ఇలా పెట్టేశాను. మనం ఈ వడల్లోకి చికెన్ కర్రీ కూడా చేసుకొని తినొచ్చు. చాలామంది తెలంగాణ వాళ్ళైతే చికెన్ సూప్ పెట్టుకొని ఈ వడలు తింటూ ఉంటారు. సో మీకు ఎలాంటి కాంబినేషన్ వడల్లోకి ఇష్టమో తప్పకుండా నాతో కమెంట్ సెషన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టేశాను ఈరోజు. తనని ఆఫీస్కి పంపించేశాక ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే బోళ్ళు తోమడం ఇలాంటివి ఉంటే కూడా చేసేసుకున్నానండి. ఇంకా బృందాకి కూడా బ్రేక్ఫాస్ట్ చేపించేసాను. ఇంకా దాని తర్వాత నాకు కొంచెం నీరసంగా అనిపిస్తుంది అని చెప్పేసి కొద్దిగా మజ్జిగ వాటర్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఒక క్యూబ్ పుదీనా కూడా వేశాను. ఈ పుదీనా క్యూబ్స్ ఎలా చేసుకోవాలో నేను ప్రీవియస్ vlogలో చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. దీంట్లోకి కొద్దిగా నేను సాల్ట్ వేసాను. ఇంకా మనం మజ్జిగని ఇలా బీట్ చేసుకుని తాగితే బాగుంటుంది. నా దగ్గర బీటర్ లేదు, సో అలాగే తాగేసాను. ఇంకా అది తాగేసిన తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ అయితే తీసుకున్నానండి. దాని తర్వాత ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా మనం ఎగ్స్ తెచ్చుకుంటే డైరెక్ట్ అలా ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా తెచ్చుకున్న వెంటనే అయితే నేను ఎప్పుడు కానీ ఎగ్స్ని కూడా మంచిగా వాటర్లో ఒక 2-3 టైమ్స్ అయితే కడిగి అలా పక్కన పెట్టేస్తాను. మళ్ళీ తుడిచి ఇలాంటి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఈ సమ్మర్లో అయితే తొందరగా పాడవుతాయి కదా ఎగ్స్, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఎందుకంటే మనకి షాప్లో ఎక్కడెక్కడ నుండో వస్తాయి. సో వాటిని డైరెక్ట్ అలా పెట్టేయకుండా కొంచెం కడిగి ఇలా తుడిచి కనుక పెట్టుకుంటే కొంచెం హైజీనిక్గా ఉంటుంది. సో నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే స్టోర్ చేస్తానండి.
ఆ ఎగ్స్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఆయిల్ బాటిల్స్ని కూడా కొంచెం తడి క్లాత్ పెట్టేసి ఇలా తుడిచేస్తున్నాను. మనము ఎప్పుడైనా ఆయిల్ బాటిల్స్ని మళ్ళీ రీఫిల్ చేసినప్పుడు మొత్తం డీప్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా డీప్ క్లీన్ చేసినా కూడా మనకి వంట చేసినప్పుడు వాడుతూ ఉంటే పైన జిడ్డుగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా కంపల్సరీ ఒక 2 డేస్కి ఒకసారి ఇలా తడి క్లాత్ పెట్టుకొని మనం తుడుచుకుంటే కనుక అవి చూడ్డానికి నీట్గా ఉంటాయి, మళ్ళీ మనం యూస్ చేయడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా ఆ వర్క్ కూడా అయిపోయిన తర్వాత లంచ్ చేసేసేసి ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే మార్నింగే వేసానండి బట్టలు. ఇంకా వాటిని అయితే ఇలా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. మనం ఒక్కోసారి ఈ పనిని కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా, సో బట్టలన్నీ కుప్పలు కుప్పలుగా అలానే ఉండుంటాయి. సో అలా కాకుండా ఎప్పటి బట్టలు అప్పుడు మనం మడత పెట్టుకుంటే మనకి వర్క్ కూడా ఈజీ అవుతుంది. ఇంకా బృందా కోసం అయితే కొన్ని స్నాక్స్ చేశానండి. మనం బయట నుండి బూందీ కొంటాం కదా, అలా కాకుండా ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా దీని తర్వాత అయితే కుల్ఫీ చేద్దామని చెప్పేసి ఇంక ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నాను. మనకి బయట దొరికే కుల్ఫీ లానే ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా హెల్తీగా హైజీనిక్గా ఇంట్లోనే టేస్టీగా కుల్ఫీ చేసి ఇవ్వండి. చాలా సింపుల్ చేసుకోవడం. కొంచెం కాజు అండ్ అలానే కొన్ని ఓట్స్, 2 ఇలాచి, 2 డేట్స్. ఇంకా మీ దగ్గర బ్లాక్ డేట్స్ ఉంటాయి కదా, కిమియా డేట్స్, అవి ఉన్నా కూడా యూస్ చేయండి. ఇంకా దాంతోపాటు షుగర్ కాకుండా ఇక్కడ నేను పటిక బెల్లం యూస్ చేశాను. ఇంకా దీంట్లోకి మనం బాగా కాగబెట్టి కొంచెం చల్లార్చిన చిక్కటి పాలను తీసేసుకోండి. మీగడ ఉన్న పాలైనా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా వాటిని ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే కొంచెం జీడిపప్పు కూడా నానుతుంది. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే మెత్తగా. సో ఇంకా ఈ ఏవైతే మనం ఇవి పట్టేసుకున్నామో వాటిని ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకోవడమే అండి. లేదు అని అంటే ఒక చిన్న గ్లాస్లో వేసేసి దాంట్లో కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్స్లో అయితే అన్నీ వేసేసాను. టేస్ట్ చెప్పాను కదండి, చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. చిన్న పిల్లలకైతే చాలా మంచిదండి, చాలా ఇష్టంగా తింటారు. బృందాకి అయితే ఒక్కసారి పెట్టామనుకుంటా, బట్ అంతగా తినలేదు, ఈసారి చూడాలి. ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ నువ్వుల లడ్డూలు చేస్తున్నాను. నువ్వుల లడ్డూలు ఎవరైనా తినొచ్చండి, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. మెయిన్గా కాల్షియం ప్రాబ్లం ఉంటుంది కదా, అండ్ మాదైతే మేము పెంట్ హౌస్లో ఉంటాము. అస్తమానం స్టెప్స్ ఎక్కడం దిగడం ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. ఇంకా మా హస్బెండే పాపం ఎక్కువ ఎక్కుతూ దిగుతూ ఉంటారు. సో అలా కొంచెం బోన్స్లో పెయిన్ వస్తూ ఉంటుంది. సో తన కోసం అయితే రెగ్యులర్గా ఇలా నువ్వుల లడ్డూలు అయితే చేసి పెడతాను.
ఆడవాళ్ళు తిన్నా కూడా చాలా మంచిదండి. అండ్ దీని కొలత అయితే 1 కప్పు బెల్లానికి 1 కప్పు నువ్వులు సమానంగా, సరి సమానంగా అయినా తీసుకోవచ్చు. కొంచెం తీపి తక్కువ తినాలి అని అనుకున్న వాళ్ళు నువ్వులు ఇంకా కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. మనం పాకం పట్టి nuvvula laddu అయితే కడతాం కదండి, అలా కాకుండా చెప్పాలి అంటే నాకు తీగ పాకం ఇలాంటివి అయితే అస్సలు రావండి. కాకపోతే దీన్ని అయితే సింపుల్గా చేసేస్తాను, ఏం లేదండి. కొంచెం నెయ్యిలో ఈ బెల్లాన్ని అంతా కరిగించేసుకొని దాని తర్వాత అందులో నువ్వులు వేసేసుకొని కలిపేయడమే. కొంచెం అవి ముద్దకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దింపేసి మనం నువ్వుల లడ్డూలు కట్టేసుకోవడమే. నాకు హాట్ చేయడము, స్నాక్స్ చేయడం ఎంత ఇష్టమో స్వీట్స్ చేయడం అంటే అంత భయం అండి. నాకైతే ఎక్కువగా స్వీట్స్ చేయడం రాదు, కానీ రానివే నేను ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. అండ్ పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది. బృందాకైతే ఇలా కాకుండా నేను నువ్వుల్ని కొంచెం వేయించి పొడి చేసి అందులో బెల్లాన్ని డైరెక్ట్ కలిపి మళ్ళీ మిక్సీ పట్టేసి కొద్దిగా నెయ్యి వేసి వాటిని ఇలా ఉండల్లాగా కట్టి ఇస్తుంటాను. ఇవి కొంచెం నమలడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎబో 5 ఇయర్స్ పిల్లలైతే ఈజీగా తినేస్తారు. ఇంకా బృందాకైతే ఇవి కొంచెం తినడానికి ఇబ్బంది, సో తనకు అలా చేసి ఇస్తాను. నాకు మా హస్బెండ్కి అయితే ఇలా చేస్తాను. అండ్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇంకా నేను ఒక 1 మంత్ అయితే ఇవి చేస్తాను, ఇంకొక 1 మంత్ అయితే మినప లడ్డూలు ఉంటాయి కదా అవి చేస్తాను, తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, ఇలా ఏదో ఒక్కటైతే ఇంట్లో ఎప్పుడూ ఉంటాయండి. సో మనం బయట తినే స్వీట్స్ కన్నా ఇలా ఇంట్లో హెల్తీగా చేసుకునే స్వీట్స్ చాలా బెటర్ అండి. ఇంకా అవైతే చేసేసి స్టోర్ చేసి పెట్టాను. ఇంకా ఈలోపు ఇక్కడైతే కుల్ఫీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా చెప్తున్నాను కదా, ఇన్నిసార్లు చెప్తున్నాను, కానీ ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ వర్క్ అయిన తర్వాత అయితే నెక్స్ట్ డే దోశ పిండి కోసం అని ఇక్కడ నేను కొంచెం మినపప్పు, జొన్నలు, పెసరపప్పు అలానే కొన్ని శనగలు వేసి నానబెడుతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ దోశతో పాటే ఇంకా కొన్ని పప్పులు కూడా యాడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. సో ఇంక ఇక్కడైతే నేను ఈ దోశ పిండి నానబెట్టేస్తున్నాను రేపటి కోసం. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్.